ప్రభు నామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా? ప్రభు ఎల్లప్పుడూ మీరు ప్రభువును ఆశ్రయించండి. ఏ భయం వచ్చినా, ఏ కలవరం వచ్చినా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థించండి. తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆయన, నిన్ను విడిపించే దేవుడు ఆయన, నిన్ను ధైర్యపరిచే దేవుడు ఆయన. చూడండి, మనకు వచ్చే సమస్యల వల్ల చాలాసార్లు పొరపాటు పడతాం ఒక మాటలో. ఏంటంటే, ప్రభు నన్ను విడిచిపెట్టాడేమో, ప్రభు నన్ను త్రోసేసాడేమో, ప్రభు నన్ను పట్టించుకోలేదని చాలా విషయాల్లో మనం కంగారు పడతాం, కలవరపడతాం. ఒక మాట మీకు చెప్తున్నాను, నిన్ను ఎవరైనా విడిచిపెట్టచ్చు, బంధువులు విడిచిపెట్టచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్ విడిచిపెట్టచ్చు, నీకు ఉన్న ప్రతి ఒక్కరు విడిచిపెట్టచ్చు, కానీ ప్రభు మాత్రం నీ చేయి ఎన్నడూ విడువరని మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన మాట. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పుచున్నాడు కదా, ఆయనే చెప్తున్నాడు కదా. మరి నీకెందుకు భయం, నీకెందుకు కలవరం, నీకెందుకు అధైర్యం, నువ్వెందుకు ప్రతిసారి కృంగిపోతావు, నువ్వెందుకు ప్రతిసారి కలవరపడతా ఉంటావు? దేవుడే అంటున్నాడు, నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయను. ఈ మాట చాలదా నీ జీవితానికి? ఒక ఆయన ఒంటరిగా మరి ఎడారిలో వెళ్తా ఉన్నాడంట. ఎడారిలో వెళ్తా ఉంటే ఆయనకు పక్కన చప్పుడు అవుతూ ఉంట. ఈయన పక్కన అడుగుల్లోనే పక్కన అడుగులు కూడా ఆయన కనిపిస్తున్నాయంట. ఆయన అనుకున్నాడంట, ఈ యొక్క ఎడారిలో దేవుడు నా ప్రక్కన నడుస్తున్నాడని. చాలా ధైర్యం, చాలా సంతోషం వేసింది ఆయనకి. చాలా దూరం వెళ్ళంగా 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 చాలా అలసిపోయాడు, చాలా ఆయాస వచ్చేసింది, చాలా నీరసం వచ్చేసింది. మెల్లగా పక్కకు చూస్తే ఇప్పుడు అడుగులు లేవు. చాలా బాధపడ్డాడంట, చాలా మరి దిగులు చెందాడు. ఏంటి ప్రభువా, ఇంతవరకు నాతో నడిచావు కదా, మరి ఈ యొక్క ఎత్తైన స్థలంలోకి వెళ్ళేటప్పుడు మరి నాతో నడవలేదేంటి, నా పక్కన నీ అడుగులు కనిపించట్లేదేంటి, అంటే నన్ను విడిచిపెట్టావా, ఎత్తైన శిఖరానికి ఎక్కేటప్పుడు నన్ను వదిలిపెట్టావా అని ఏడుస్తున్నాడంటండి. అప్పుడు అన్నాడంట, నువ్వు నన్ను ఇంకా గ్రహించలేదా? ఇంతవరకు నీ ప్రక్కన నడిచాను, ఇప్పుడు ఎత్తైన శిఖరం వచ్చింది కాబట్టి నువ్వు నడవలేవని నేను నిన్ను ఎత్తుకున్నాను, ఇప్పుడు నీకు కనిపించే అడుగులు నావే అన్నప్పుడు ఆయన చాలా ఆయన ఆనందానికి అవధులు లేదు. ప్రభు నన్ను ఎత్తుకున్నాడా? అవునండి, ప్రభు నిన్ను ఎత్తుకుంటాడు. ఎత్తైన శిఖరాల్లో, కష్ట సమయంలో, దుఃఖ వేదనలో, భయంకరమైన పరిస్థితిలో ఆయన నిన్ను మోసుకుంటూ తీసుకెళ్తాడు. ఎందుకంటే నువ్వు నడవలేవని, నువ్వు భయపడతావని, నువ్వు కంగారు పడతావని ఆయన నిన్ను ఎత్తుకొని మోసే దేవుడు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు వదిలేశాడు అనే మాట ఎన్నడూను నీ నోట రానివ్వకండి. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవాదేవుడు యుగ యుగములు సజీవమైన దేవుడు. నిన్నెప్పటికీ ఆయన కాపాడుతూ నడిపిస్తూ ఉంటాడండి. నిన్ను నిత్యం పోషించే దేవుడు. నిన్ను విడువడు, నీ పిల్లల్ని విడువడు, నీ కుటుంబాన్ని అంతా సంరక్షించి పోషించే దేవుడు. ఆయన ఎప్పటికీ విడువడు అని ఆయన చెప్తున్నాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. ఎప్పటికీ నన్ను విడువని దేవుడు నన్ను బహుగా ఆనందించి ఆయన ఆరాధించు. దేవుడు అన్ని విషయాల్లో మీకు తోడే ఉండును గాక. ఆమేన్. మీకోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడవైన యేసయ్యా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఎంత సమస్య వచ్చినా, ఎంత పోరాటం వచ్చినా నన్ను విడిచిపెట్టాడు అనే మాట ఎన్నడూ మాట్లాడకుండా మీరు ధైర్యపరచండి, ఓదార్చండి, తృప్తిపరచండి. రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో నీ బిడ్డలకు తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.